Sekhar Kammula తెరకెక్కించిన బ్యాక్కొటేషన్ కుబేర బ్యాక్కొటేషన్ సినిమా రిలీజ్ అయిన సంగతి తెలిసిందే. సినిమాకు మంచి రివ్యూలు వచ్చాయి. ఆద్యంతం ప్రేక్షకుల్ని మెప్పించిన చిత్రంగా హైలైట్ అవుతుంది. కమ్ములా నుంచి ఓ డిఫరెంట్ జానర్ చిత్రమొచ్చిందని అంతా అంటున్నారు. అసలే కొత్త సినిమాలేవి లేక అల్లాడిపోతున్న అభిమానులకు బ్యాక్కొటేషన్ కుబేర బ్యాక్కొటేషన్ రూపంలో మంచి బ్లాక్ బస్టర్ దొరికినట్లు అయింది. దీంతో సినీ ప్రియులందరికీ పండగే. ఆ సంగతి పక్కన బెడితే Sekhar Kammula తన కుటుంబ విషయాలేవి పెద్దగా బయటకు రావు. ఆయన భార్య, పిల్లల సంగతి కూడా తెలియదు. వారు పెద్దగా ఎలాంటి సినిమా ఈవెంట్లకు హాజరు కారు. అయితే తాజాగా Prasad IMAX బ్యాక్కొటేషన్ కుబేర బ్యాక్కొటేషన్ చిత్రాన్ని Sekhar Kammula కుమార్తె వందన వీక్షించారు. సినిమా చూసొచ్చిన అనంతరం తన రివ్యూ కూడా ఇచ్చారు. టీమ్ని చూస్తుంటే చాలా గర్వంగా ఉంది. మేం చాలా చాలా చెప్పాం, దానికి మించి సినిమా ఉంది బ్యాక్కొటేషన్ అని అన్నారు. వందన ఇటీవల జరిగిన ప్రీ రిలీజ్ ఈవెంట్లో కూడా కనిపించారు. ఇరవై ఐదు ఏళ్లగా కమ్ములా సినిమాలు చూస్తున్నా ఏనాడు వందన బయటకు రాలేదు. ఈ మధ్య కాలంలో మీడియాలో వైరల్ అవుతున్నారు. వందన కూడా అచ్చంగా తండ్రి పోలికలతోనే ఉన్నారు. మరి కమ్ములా వారసత్వాన్ని పునికి పుచ్చుకుని వందన డైరెక్టర్ అయితే బాగుంటుంది. Sekhar Kammula తీసిన సినిమాలకు తన ఇంట్లోనూ విమర్శకులున్నారని, వారే తన చిత్రాన్ని జడ్జ్ చేస్తారని ఓ సందర్భంలో అన్నారు. కుమార్తె, భార్యల నుంచి తన సినిమాకు సంబంధించి తొలి రివ్యూ వస్తుందని, ఆ తర్వాత రిజల్ట్ ఎలా ఉంటుందన్నది తాను డిసైడ్ అయిపోతానన్నారు.